శరణ్ తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి కమిటీ పెద్దలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. రాష్ట్రంలో ఇవాళ ఇప్పుడు అందిన సమాచారం ఇంకా చాలా మంది జిల్లాల నుంచి రావాల్సిన అవసరం ఉంది. వచ్చిన దాంట్లో 300 మంది సర్పంచులుగా, 200 మంది ఉప సర్పంచులుగా విజయం సాధించి మేము దేంట్లో తక్కువ లేదు. మొన్ననే భువనగిరిలో మీటింగ్ పెట్టినప్పుడు కూడా మన దాంట్లో గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా కొట్టిన వాళ్ళకు మన సంఘం నుంచి సన్మానించుకున్నాం. ఇలా చదువుతో పాటు రాజకీయాల్లో, రాజ్యాధికారంలో కూడా ఎక్కడ కూడా మా కుర్మ కులస్తులు తీసుకోమనే విధంగా ఇలా గెలుపొందిన వాళ్ళను కులం తరఫున సన్మానించుకోవడం అంటే సమాజంలో ఇంకా మన గుర్తింపు పెరిగే విధంగా ఈ సంఘం చేసేందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ఈ 5 సంవత్సరాలు శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి మీరు ప్రజాపాలన సాగించి ఏ నమ్మకంతో అయితే మీకు ఆ గ్రామంలో మిమ్మల్ని సర్పంచులుగా, ఉప సర్పంచులుగా చేసిరో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని అభివృద్ధిలో ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ ఆ స్వామివారి ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సర్పంచ్ పదవి గురించి ఇప్పుడే మన క్యామల్లేష్ అని చెప్పిండు. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చినా, రాష్ట్ర మంత్రి వచ్చినా, మీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వచ్చినా ఆ గ్రామానికి ప్రథమ పౌరుడు సర్పంచే. సర్పంచ్ అంత గౌరవమైనటువంటి హోదా, మరి మనకు ప్రజలంత మంచి.